సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆదివాసీ యువకుడిపై దాడి చేసిన నేపథ్యంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్, సిర్పూర్, యూలింగాపూర్ మండలంలోని గ్రామాల్లో నిరసన తెలుపుతూ ఆదివాసీ జెండాలు ఎగురవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మైనార్టీ వ్యాపారులను నాయకులను ఆదివాసీ గ్రామాల్లోకి రానివ్వరాదని తీర్మానం చేశారు. ముస్లింలు గిరిజనులపై దాడిని ఖండిస్తున్నామన్నారు.
పార్లమెంట్ ఎన్నికల రోజు జైనూర్ గ్రామ పంచాయతీలో ఏదైతే గిరిజనేతరులు ముస్లింలు ఉన్నారో ఆదివాసులపై ముక్కుముడిగా దాడి చేశారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మేము ఈ ప్రాంతంలో బతకడానికి వచ్చినటువంటి గిరిజనేతరులు ఎవరైతే ఆదివాసులపై దాడి చేశారో వాళ్ళను ఈ ప్రాంతం నుంచి తరిమేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
హలో
ఇంకొక విషయం, మేము ఇక్కడ పేసా చట్టం వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలు ఉన్నాయి, చాలా పకడ్బందీగా చట్టాలున్నా మా ఆదివాసులు పోనీరా మాతో పాటు అందరూ బతకాలన్న ఒక ఉద్దేశంతో అందరినీ ఈ ప్రాంతంలో బతకడానికి అవకాశం ఇస్తే ఇవాళ మా భూములను కబ్జాలు చేస్తూ, మా ఆడపిల్లలను కబ్జాలు చేస్తూ ఇవాళ యావత్ ఆదివాసుల మీద దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ముస్లింలు.
కొక్కియన ఫోన్ కేం కొక్కియల్ మంత కూడా ఫోన్ ఫోన్ కే.
అంటే మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఇంకొక విషయం తెలియజేస్తున్నాం, ముస్లింలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి గిరిజనేతరులకు మీరు మా మా సహనాన్ని చేతకానితనంగా మీరు భావించవద్దు. ఖచ్చితంగా ఇది ఇంతవరకు జరిగిన సంఘటనలన్నీ మేము అన్నింటినీ ఖండిస్తూ ఈ రోజు నుంచి గతంలో జరిగినటువంటి ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క. ఖచ్చితంగా మీరు మాపై దాడులు చేస్తే మిమ్మల్ని ఈ ప్రాంతం నుంచి తరిమేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.